దగ్గు.
కెమెరా.
రండి. జాయిన్.
ఓకే అన్నా. కటింగ్.
చేయండి.
అందరు తీసుకోవాలి కదా.
మెటావర్స్ లో చేస్తున్నావా?
దానికి మనం ఏంటంటే కొంచెం రెసిస్టెన్స్ యాడ్ చేసి ఒక చిన్న దాన్ని ఎక్సర్సైజ్ కోసం యూజ్ చేస్తాం. దీంట్లో ఏంటంటే మళ్ళీ ట్రాకింగ్స్ ఉంటాయి. ఈ మనకి సెన్సార్స్ అనేవి మన బాడీకి పెట్టేస్తాం మనం. పెట్టేసుకుని ఏంటంటే వాళ్ళు ఎక్సర్సైజ్ చేస్తున్నప్పుడు వాళ్ళు ఫీల్ అవుతారు. లైక్ ఏదైనా చిన్న గేమింగ్లో పెడతారు, ఈ రేంజ్ ఆఫ్ మోషన్ వస్తుంది, ఇంతవరకు చేస్తున్నాను అంటే వాళ్ళు ఏదో ఫోర్స్ చేసి ఎక్సర్సైజ్ చేయించుకోండి, ఫోర్స్ చేసి ఎక్సర్సైజ్ చేయకుండా.
రండి మేడం. ఇట్లండి. మీరు లేకండి బాబు.
కొంచెం హ్యాండ్ డౌన్ చేయరా.
25.
Thank you so much, sir.
ఓకేనా?
సమస్యలు అనేవి వస్తున్నాయి. సాధారణంగా చూసుకుంటే నడుము నొప్పి, మెడ నొప్పి, కీళ్ళ నొప్పులు వంటివి. ఇటువంటి దీర్ఘకాలిక వ్యాధులకు మందులతో పాటుగా వ్యాయామం అనేది కంపల్సరీ చేయాలి. దానికి అనుగుణంగా మరి తను ఫిజియోథెరపీ విద్యని అభ్యసించడం, అందుట్లో స్పెషాలిటీ ఈ యొక్క మన ఆంధ్రప్రదేశ్లో చూసుకున్నట్లయితే ప్రత్యేకంగా ఈ స్పెషల్ మిషనరీ కానీ అడ్వాన్స్డ్ టెక్నాలజీ కానీ డాక్టర్ వెంకటేష్ గారు ప్రత్యేక శిక్షణ పొంది దాన్ని ఇక్కడ మన గుంటూరు పట్టణంలో ఉపయోగించే విధంగా ప్రజలకు, రోగులకు అందరికీ అందుబాటులోకి తేవడం ఎంతో సంతోషించదగ్గ విషయం. కాబట్టి ఈ అవకాశాన్ని మన గుంటూరు ప్రజలందరూ ఉపయోగించుకోగలరని మనవి.
అండి.
అది
మీ దగ్గర ఏమేమి ఉంటాయో చెప్పండి.
అందరికి నమస్కారం చెప్పిన తర్వాత ఈరోజు మేడం గారు వచ్చారు సార్.
అందరికీ నమస్కారం అండి. వీహీల్ ఫిజియోథెరపీ అనేది గుంటూరు వారి తోట మెయిన్ రోడ్ గౌడీ మఠం దగ్గర స్టార్ట్ చేయిందండి. మీరు ఫిజియోథెరపీ అంటే అందరికీ తెలిసే ఉంటుంది, కానీ ఫిజియోథెరపీలో అడ్వాన్స్ అనేది చాలా అవసరం. ఇప్పుడు ఒక టీవీ చూసుకున్నట్లయితే ఒకప్పుడు బ్లాక్ అండ్ వైట్ టీవీలు, లేదంటే తర్వాత కలర్ టీవీలు, ఎల్ఈడి టీవీలు అలా అప్డేట్ అయినాయి. అదేవిధంగా ట్రీట్మెంట్ కూడా అప్డేట్ అవ్వాలి. సో అప్డేట్ అవ్వాలనే కోరికతోనే నేను దీని మీద స్టడీ చేయడం జరిగిందండి. సో ఈ ట్రీట్మెంట్లో మన దగ్గర advanced non surgical spine and disc correction program ఉంది. ఎవరైతే నడుము నొప్పితో బాధపడుతున్నారో, డిస్క్ ప్రాబ్లమ్స్ కానీ, సయాటికా కానీ, అటువంటి ఎవరికైతే సర్జరీ కావాలి అన్న వాళ్ళకి నాన్ సర్జికల్ ట్రీట్మెంట్ అండి. కొంతవరకు సర్జరీ లేకుండానే ఆ నడుము నొప్పి అనే ఇబ్బంది నుంచి బయటపడవచ్చు. డిస్క్ కరెక్షన్ అనేది జరుగుతుంది అనమాట. సో ఇంకోటి ఏంటంటే స్ట్రోక్ పేషెంట్స్ అంటే పారాలసిస్ పేషెంట్స్ ఉంటారు మన దగ్గర. అలాంటి పేషెంట్స్ వాళ్ళకి ట్రీట్మెంట్ అనేది చాలా అవసరం. సో ఫిజియోథెరపీ చేయించుకోండి అని కామన్గా సింపుల్గా చెప్పేస్తాం, కానీ వాళ్ళు చేయడానికి చాలా కష్టపడతారు. ఎందుకంటే ఒక రోజు ఎక్సర్సైజులు చేయాలంటే చాలా ఇబ్బంది ఎవరికైనా. సో అలాంటి పేషెంట్లకి మేము చాలా మందిని చూశాను కాబట్టి నేను వాళ్ళ గురించి అర్థం చేసుకున్నాను. సో వాళ్ళ కొరకే నేను ఒక టెక్నాలజీని అయితే ఇంట్రొడ్యూస్ చేయబోతున్నానండి. విఆర్ టెక్నాలజీ అంటే వర్చువల్ రియాలిటీ అని ఆ రిహాబిలిటేషన్ అనేది స్ట్రోక్ పేషెంట్ కోసం అనేది స్టార్ట్ చేయడం జరిగింది. ఇది గుంటూరులోనే ఫస్ట్ అండి, ఆంధ్రప్రదేశ్లో కూడా ఫస్ట్, ఇండియాలో కూడా ఫస్ట్ అనమాట. విఆర్ ట్రీట్మెంట్ అంటే మీరు అందరికీ తెలుసు, విఆర్ హెడ్సెట్స్ వాడతారు కదా, దాంతో మన ట్రీట్మెంట్ చేస్తాము. ఇంకేంటంటే దీనికి స్పెషాలిటీ ఏంటంటే ఇప్పుడు నార్మల్గా ఎక్సర్సైజ్ చేస్తారు. ఎక్సర్సైజ్ చేస్తున్నప్పుడు పేషెంట్స్ అనే వాళ్ళు ఏంటంటే చేస్తున్నాము చేస్తున్నాము అలానే ఉంటారు, కానీ వాళ్ళకి యాక్టివ్గా పార్టిసిపేషన్ చేయలేకపోతుంటారు. నేను ఈరోజు ఎక్సర్సైజ్ చేయాలి, నా ఈ ఎక్సర్సైజ్ నేను చేయాలి, నేను మాత్రమే చేయాలి అనేది ఎవరికి ఉండదు. ఎందుకంటే రోజు రొటీన్ అయిపోతుంది. సో అలాంటి వాళ్ళ కోసం మేము ఎలా డిజైన్ చేసామంటే చిన్న చిన్న గేమ్ లాగా, అంటే ఇప్పుడు వాళ్ళు ఒక చేతిని ఎక్సర్సైజ్ పైకి లేపాలనుకోండి, ఇలా లేపినప్పుడు ఒక గేమ్ లాగా అక్కడ కనపడుతుంది. సో అది వాళ్ళు వర్చువల్గా చూసుకుని నేను చేస్తున్నాను, ఇక్కడ దాకా చేయగలిగాను, రేపు ఇక్కడ దాకా చేయగలుగుతాను, రేపు ఇంకో చేయగలను, వాళ్ళకే ఒక మైండ్ సెట్ అనేది మెంటల్గా వాళ్ళు ప్రిపేర్ అవుతారు. సో అటువంటి పేషెంట్ని మేము రిహాబిలిటేషన్ కోసం చాలా బాగా కష్టపడి ఈ టెక్నాలజీని అయితే ఇంట్రొడ్యూస్ చేసాము. ఇది ఇండియాలో నెంబర్ 1 టెక్నాలజీ అండి. సో దీని ఇంకా అప్గ్రేడేషన్స్ వస్తూ ఉంటాయి. సో పేషెంట్స్ అనేవాళ్ళు చాలామంది నేను చూస్తున్నా, సార్ ఒక రోజు చేశానండి, 2 రోజులు చేయలేకపోతున్నాను, ఈ ఇబ్బందులు నా వల్ల కాదు సార్ అంటున్నారు. అలాంటి వాళ్ళ గురించే టార్గెట్. మేమేంటంటే ఇంకోటి ఈ టెక్నాలజీ వల్ల ఉపయోగం ఏంటంటే ఈ రోజు ఎక్సర్సైజ్ ఎంత చేశారు, సో వాళ్ళ వరకు వాళ్ళ రేంజ్ ఆఫ్ మోషన్ ఎంత ఉంది, వాళ్ళ మజిల్ పవర్ ఎంత ఉంది, ఇవన్నీ ట్రాక్ అవుతాయి అనమాట. మన దగ్గర డేటా ఉంటుంది. సో ఇది కంపేర్ చేస్తా రేపు ట్రీట్మెంట్ సెషన్కి మొదలు పెట్టేటప్పుడు ఇదంతా నెక్స్ట్ సెక్షన్లో మనకు కనపడుతుంది. సో మన పేషెంట్ని అనాలిసిస్ చేసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది, ప్రాపర్ అసెస్మెంట్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. సో పేషెంట్ అనే వాళ్ళు చాలా ఆనందపడతారనమాట. సో వాళ్ళే రేపు నుంచి ఎంజాయ్ చేస్తూ వస్తారనమాట. సో ఇంక నుంచి ఏంటంటే ట్రీట్మెంట్ ఏదో హాస్పిటల్కి వచ్చామని కాకుండా ఏదో వాళ్ళ ఫన్ ఎన్విరాన్మెంట్ అనేది క్రియేట్ చేస్తున్నాం అనమాట. సో ఈ టెక్నాలజీని మనందరూ సపోర్ట్ చేయండి, ఖచ్చితంగా చాలా సపోర్ట్ చేస్తే నేను కూడా ఇలాంటి ఇంకా కొన్ని కొన్ని ఇన్నోవేషన్స్ అన్ని స్టార్ట్ చేస్తాను. ఇప్పుడే దీన్ని విడుదల రజనీ గారికి చెప్పాను, మన హెల్త్ మినిస్టర్ గారికి. ఆ మినిస్టర్ గారు కూడా వచ్చారు. ఇప్పుడే చూసి చాలా హ్యాపీ అని చెప్పారు. ఎందుకంటే ఈ టెక్నాలజీ రావాలి, ఎందుకంటే పేషెంట్లకి ఉపయోగపడేది ఇవన్నీ. సో ఇంకా రానున్న కాలంలో మరీ మరీ టెక్నాలజీస్ అన్ని నేను కూడా మా ఫిజియోథెరపిస్ట్ అందరూ ఇంక్లూడ్ చేస్తాము. డాక్టర్ గారు ఉన్నారు, వెంకటేశ్వర గారు ఎప్పటి నుంచో చాలా చాలా ఈ ఆయుర్వేదిక్లో చాలా చాలా గొప్ప డాక్టర్ అనమాట మనం చెప్పాలనుకుంటే. సో అందరికీ మీకు తెలిసిన వ్యక్తే. సార్ కూడా నాకు బాగా చాలా ప్రేమించే వ్యక్తుల్లో ఒకళ్ళు. సార్ ఇక్కడికి వచ్చి నన్ను సపోర్ట్ చేయడానికి వచ్చారు. చాలా మంది ఎవరైతే నా సపోర్ట్ కోరుకున్నారో వీళ్ళందరి పేరు నేను ఖచ్చితంగా నిలబెడతాను. ఇలాంటివి మరీ ఎన్నెన్నో స్టార్ట్ చేసి ఒక పేషెంట్స్కి ప్రతి ఒక్కరికి వైద్యం అందేలా నేను చేస్తానని అందరికీ తెలియజేసుకుంటున్నాను. Thank you so much అండి. Thank you. మొత్తం అంటే ఇక్కడ క్లారిటీగా మనకు కనపడుతుంది సెంటర్ ఇంకా కనపడుతుంది సార్.
మీకు కనిపిస్తా ఉంది.
ఇదేమో విఆర్, దీనిలో చాలా టైప్స్.